ఉంటే ముందుకు రండి ప్లీజ్, నేను గమనించుకోలేదు. ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి ఇక్కడ కూర్చోండి.
ఆ సముద్రం లోపల అల ఎలాగో శివుడి లోపల శక్తి అలాగా. అందుకే శివ శక్తియాయుక్తో. అల లేదనుకోండి ఏముంది అసలు సముద్రానికి? ఏదైనా సముద్ర ఆ సముద్రం లోపల అల ఎలాగో శివుడి లోపల శక్తి అలాగా. అందుకే శివ శక్తియాయుక్తో. అల లేదనుకోండి ఏముంది అసలు?
युक्तो यदि भवति शक्तः प्रभवितुं न चेदेवं देवो न खलु कुशलः। एनं शौरिणी कथमपि सहस्रेण शिरसां हरः संशुध्यैनं भजति वसिदो धूलनविधिम् अविद्या।
Welcome back to my channel. ఇక్కడ చూస్తున్నారు కదా, సామూహికంగా సౌందర్య లహరి, శివానంద లహరి, లలిత సహస్రనామం పారాయణం చేశామండి కొండూరి పద్మావతి గారి ఆధ్వర్యంలో. ఇలాంటి కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe.